నేనైతే ఛానల్ ద్వారా కొంతమందిని వేదికకు తెలియపరిచే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో మహిళలకి పురస్కారం అనే అవార్డు అనేది ఏర్పాటు చేద్దామని కొంతమంది మహిళల్ని మనము కార్మికుల నుంచి కానీ చిన్న మన జిహెచ్ఎంసీ పనిచేసే కానుంచి ఐఏఎస్, ఐపీఎస్ వరకు అందరినీ కూడా మనము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందులో మహిళలకి వాళ్ళ నుంచి కొంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళకున్న అనుభవం ప్రకారంగా వాళ్ళు తెలియపరిచి, వాళ్ళు తెలియపరిచిన దాన్ని ప్రతి ఒక్కటి కూడా మహిళలకి మన ఛానల్ ద్వారా పంపించడం జరిగింది. సో అలాంటి అక్కలందరికీ ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మనకు ఇంటర్వ్యూ చెప్పారు నారదన్న గారు. గత మనకు సమయం అనుకూలించలేదు, ఇది హాల్ దొరకకపోవడం వల్ల, లేట్ కావడం వల్ల లాస్ట్ టైంలో పెట్టుకోవాల్సి వచ్చిందని. సో ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి ఆత్మీయ పురస్కారం అనేది కార్యక్రమాన్ని పీపుల్ మీడియా ద్వారా ఏర్పాటు చేసి ఈరోజు పెద్దల చేతుల మీద మనము ఏం చేసినాం, ఎవరెవరిని ఇంటర్వ్యూ చేసినాం, వాళ్ళ సాధక బాధకాలు ఏ విధంగా ఉన్నాయి, మహిళలకు వాళ్ళు ఏ విధంగా స్ఫూర్తిదాయకంగా నిలిచారు అనేది స్టేజ్ పైన పెద్దవాళ్ళకు చూపిస్తూ వారికి పురస్కారం అందించే విధంగా కార్యక్రమం అనేది చేపట్టాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మహిళమైనటువంటి పెద్దలు భవనక్క గారు, జమునా మేడం గారు, అంజయ్య యాదవ్ గారు మహిళలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.